Hello అండి, అందరికీ నమస్కారం. మీరు ఇప్పటి వరకు జీవించి ఉన్న ఒక ఎముకల జీవిని చూసారా? చూస్తే అసలు జంతువులా కూడా అనిపించని, కానీ నిజంగా సముద్రంలో బతుకుతున్న ఒక చిన్న జీవి ఉంది. దాని పేరే స్కెలిటన్ ష్రింప్. ఇది చూడడానికి పూర్తిగా స్కెలిటన్ ఎముకల్లాగా కనిపిస్తుంది. అందుకే దీన్ని మైక్రో వీడియోస్లో చాలా ఫేమస్ అయ్యింది. ఈ వివరాలు చూడకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. అయితే మరి స్కెలిటన్ స్ట్రిప్ అంటే ఏమిటి? స్కెలిటన్ స్ట్రిప్ అనేది నిజానికి ఒక స్ట్రిప్ కాదు. ఇది క్రాప్లెల్లిడి కుటుంబానికి చెందిన యాంపిపోడ్ అనే చిన్న క్రిస్టిసియన్. శాస్త్రీయంగా దీని పేరు క్యాప్రిల్లా స్పేషియస్ అని పిలుస్తారు. ఇవి సాధారణంగా ఒకటి నుంచి మూడు సెంటీమీటర్లు మాత్రమే ఉంటాయి. వీటి శరీరం చాలా పలుచుగా, పొడవుగా, పారదర్శకంగా ఉండటంతో చూస్తే జీవించే ఎముకల్లాగా కనిపిస్తుంది. అయితే ఇవి ఎక్కడ నివసిస్తాయి అనేది మనం చూస్తే స్కెలిటన్ స్ట్రిప్లు సాధారణంగా సముద్రంలో సముద్రపు పచ్చి ఎముకల మీద, అలాగే స్పాంజులు, హైడ్రాడ్రెట్స్ దగ్గర జీవిస్తాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సముద్రాలలో కనిపిస్తాయి. ముఖ్యంగా కోస్టల్ ఏరియాలో ఎక్కువగా ఉంటాయి. వీటి శరీర రంగు చుట్టూ ఉన్న వాతావరణానికి అనుగుణంగా మారుతుంది. ఇది వాటికి క్యామోఫ్లేజ్గా పనిచేస్తుంది. ఇవి ఏం తింటాయి అనేది మనం చూస్తే స్కెలిటన్ స్ట్రిప్లు చిన్న ఎల్జీ, ప్లాంక్టోన్ అలాగే సూక్ష్మజీవులు తింటాయి. కొన్ని స్పీషీస్ మాత్రం చనిపోయిన జీవులు భాగాలను కూడా తింటాయి. ఇలా తినడం వల్ల ఇవి ఇకోసిస్టమ్ని క్లీనప్లో సహాయపడతాయి. ఇకపోతే వింత శరీర నిర్మాణం చూస్తే స్కెలిటన్ స్ట్రిప్లు ప్రత్యేకత శరీరానికి గట్టి షెల్ తక్కువ, పొడవైన చేతులు అలాగే కాళ్ళు, వెనుక భాగం చాలా చిన్నగా ఉంటుంది. ఇవి ఎక్కువగా తల కింద భాగంతో వస్తువులను పట్టుకొని శరీరానికి పైకి లేపి నిల్చుంటాయి. చూస్తే ఇది ఒక ప్రేయింగ్ మ్యాంటస్ లాంటి పోజ్లో కనిపిస్తుంది. మైక్రో వీడియోస్ ఎందుకు పర్ఫెక్ట్ అంటే స్కెలిటన్ స్ట్రిప్లు చాలా చిన్నవి, చాలా స్లో మూమెంట్స్గా ఉంటాయి. డీటెయిల్గా చూడగలిగితే బాడీ స్ట్రక్చర్. అందుకే మైక్రో ఫోటోగ్రఫీ అలాగే మైక్రో వీడియోగ్రఫీకి అద్భుతమైన సబ్జెక్ట్. యూట్యూబ్ షార్ట్ రీల్స్, ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతాయి. చాలామంది వీటిని చూసి ఇది నిజంగా జీవమా అని షాక్ అవుతారు. దీనివల్ల మనుషులకు ప్రమాదమా? కాదు. స్కెలిటన్ స్ట్రిప్పులు మనుషులకు ఎలాంటి ప్రమాదం కలిగించవు. ఇవి చాలా చిన్నవి, ప్రశాంతమైన జీవులు. దీని యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చూస్తే స్కెలిటన్ స్ట్రిప్పులు మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. ఇవి ఎన్విరాన్మెంట్ హెల్త్కి ఒక ఇండికేటర్. సముద్ర జీవి వైవిధ్యానికి కీలకమైన జీవులు ఇవి. మరి మనం ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇంత చిన్నగా ఉండి ఇంత వింతగా కనిపించే ఈ జీవిని చూసి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటి తెలియని వింత జీవుల గురించి మరెన్నో వీడియోలు కావాలంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.